Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 19వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా ఉండి పాటలు పాడుడి. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. దేవుడు చెబుతున్న మాటలు ఏమిటంటే, నేను వచ్చి మీ మధ్య నివాసము చేస్తాను అని చెప్తున్నాడు. మరి బైబిల్ గ్రంథంలో ఎక్కడ ఇద్దరు ముగ్గురు బిడ్డలు కూడి ఉంటారో నా నామమున వారి మధ్య నేను ఉంటానని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఇద్దరు ముగ్గురుగా కూడి పునరుద్ధానపు దినమందు ఆరాధించినప్పుడు దేవుడు వచ్చి మన మధ్యన నివాసము చేస్తానని దేవుడి వాక్యము సెలవిస్తుంది. దేవుని మందిరానికి వచ్చిన మనము విధేయత కలిగి, సిద్ధపాటు కలిగి, తగ్గించుకుని దేవుని మందిరంలో ప్రవేశించాలి. మన మందిరమునకు పోనప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోవాలని వాక్యం సెలవిస్తుంది. మరి యొక్క పునరుద్ధానపు దినమందు దేవుడు నీతో నాతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. నేను వచ్చి మీ మధ్యన నివాసము చేస్తాను అని దేవుడు చెబుతున్నాడు. మరి నా ప్రార్థన ఎవరు వినట్లేదు, నా మనసులోని బాధ ఎవరు తీయట్లేదు, ఏంటి నా పరిస్థితి అని నీవు ఇంకా ఆలోచించొద్దు. దేవుడు వచ్చి నీ మధ్యన, నువ్వెక్కడైతే దేవుని ఆరాధిస్తున్నావో, ఆయన మహిమపరుస్తున్నావో, ఆయన ఘనపరుస్తున్నావో, నీ వేదన, నీ బాధ, నీ రోదన ఆయనకు తెలియజేస్తున్నావో, ఆయన వచ్చి ఆ స్థలమందు నీతో ఉంటానని ఆయన చెబుతున్నాడు. ఎవరూ చూడట్లేదని పై పై భక్తి చేయకు, ఎవరూ చూడట్లేదని పై పై పెదవులతో ఆరాధించకు. నీవు పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో దేవుని సేవించినప్పుడు ఆయన నీలో ఉండి అనేకమైన కార్యములు చేయగలిగిన సమర్థుడు. మీ మధ్యన నివాసం చేస్తాను అని ఆయన చెబుతున్నాడు. ఆయన మాట ఇచ్చి దాన్ని నెరవేర్చుటకు కూడా సమర్థత కలిగిన గొప్ప దేవుడు. ఆయన వచ్చి మన మధ్యలో ఉంటానని మాట ఇస్తున్నాడు. మరి మనం దేనికి భయపడాలి? ఎవరికి భయపడాలి? ఏ సమస్యకు భయపడాలి? ఏదైనా మనల్ని ఏమైనా చేయగలదా? ఆయన కృప మనకి తోడుగా ఉంది, ఆయన దయ మనకి తోడుగా ఉంది. మనతో పాటు ఆయన ఉంటానని, యుగ సమాప్తి వరకు కూడా ఉంటానని వాగ్దానం చేస్తున్న గొప్ప దేవుడు. మరి ఆయన్ని మనసారా మనము ఆరాధిస్తూ, ఆయన సన్నిధిలో ప్రవేశిస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ మహిమపరిచే బిడ్డలుగా మనం ఉంటే మన హృదయాన్ని సంతోషముతో ఆయన నింపుతాడు.
సంతోషముగా ఉండి పాటలు పాడుడి అని చెబుతున్నాడు దేవుడు. మరి మందిరానికి వచ్చినప్పుడు చాలామంది విచారంగా, బాధగా, దుఃఖంతో, వేదనతో వస్తారు. మరి అలా వచ్చినా దేవుడు నెమ్మదినిస్తాడు, సమాధానం ఇస్తాడు. కానీ మనం మందిరానికి వచ్చినప్పుడు మనకున్న ఐహిక విచారాలన్నిటినీ కూడా ప్రక్కన పెట్టేసి మందిరంలోనికి మనం ప్రవేశించాలి. సంతోషముగా మరి వారమంతా కాచి కాపాడిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. పాటలు పాడి స్తుతులు చెల్లించి ఆయన నామాన్ని ఘనపరచాలి. ఆ రీతిగా మనం ఉండాలని దేవుడు అదే మన నుంచి ఆశిస్తున్నాడు. ఈ భూమి మీద శ్రమలు అందరికీ వస్తాయి. కానీ మనం వాటన్నిటిని పక్కన పెట్టి ఎప్పుడైతే మన పూర్ణ మనసుతో దేవుని ఆరాధించామో, ఆయన్ని ఘనపరిచామో, అప్పుడు ఆయన మన హృదయానికి సంతోషాన్ని ఇస్తాడు. మీరు నా మందిరంలో సంతోషంగా ఉండి పాటలు పాడుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దేవుని మందిరానికి వచ్చిన మనము మన యొక్క దుఃఖముతో, మన యొక్క వేదనతో ఇవన్నీ పక్కన పెట్టి సంతోషంగా ఆయన నామాన్ని ఘనపరిచి మహిమపరుద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసు ప్రభువా, మీ ఘనమైన నామానికి స్తోత్రాలయ్యా. ఈ యొక్క ప్రభువ తండ్రి, ఉదయకాల సమయమందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. సర్వశక్తి కలిగిన మీ నామమును ప్రభువ ఘనపరిచే బిడ్డలుగా మేము ఉండినట్టు సహాయమును దయచేయండి. నీ మందిరంలో ప్రవేశించి అయా మనసారా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే ధన్యత నీ దీన బిడ్డలమైన మా అందరికీ అనుగ్రహించండి. ఈ పునరుత్థానపు దినము ఎవరియో దొంగిలించక ప్రభువా, నీ సన్నిధిలో నిన్ను వెదికే ధన్యతను అనుగ్రహించమని, నిత్య సంతోషం ప్రభు మా తలల మీద ఉండినట్లుగా మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.